ఎనభై ఎనిమిదవ Divyadesam Srivilliputtur. నూట ఎనిమిది దివ్యదేశములలో అత్యంత ప్రసిద్ధి చెందినటువంటిది, శ్రీ వైష్ణవులకు అత్యంత ముఖ్యమైనటువంటి మందిరమే ఈ శ్రీవిల్లిపుత్తూరు మందిరం. ఎంత ఫేమస్ అంటే ఆండాల్ గోదాదేవి పుట్టినటువంటి స్థలం ఇదే. అంతేకాకుండా పెరియాల్వార్లు జన్మించినటువంటి స్థలం కూడా ఇదే. పన్నెండు ఆళ్వార్లో ఇద్దరు ఆళ్వార్లు జన్మించినటువంటి స్థలము. ఇక్కడ భగవంతుడు వటపత్ర సాయి రూపంలో ఉంటారు. రంగమన్నార్ అనే పేరుతో కూడా పిలుస్తారు. భుజంగ శయనం పడుకొని ఉంటారు. తూర్పుకి అభిముఖంగా ఉంటారు. అమ్మవారి పేరు ఆండాలు. ఇంకా కోతనాచియార్, గోదై, సోదికుడితో సుధర్కోడి అనే అనేకమైనటువంటి పేర్లతో పిలుస్తారు. మండక మహర్షికి, పెరియాల్వార్లకి, ఆండాలకి, భృగు మహర్షికి భగవంతుడు ప్రత్యక్షమయ్యాడు. పెరియాల్వార్లు ఒక పాసురముతో, ఆండాలు ఒక పాసురంతో మంగళాశాసనములు చేయడం జరిగింది. అందువలన దీన్ని దివ్యదేశంగా పరిగణించబడుతుంది. ఇక్కడ ఉన్నటువంటి పుష్కరిణి తిరుమురుక్కల్ తిరుముక్కలం అనేటటువంటి పుష్కరిణి. గంగా, యమున, సరస్వతి మూడు నదులు కలిసి తిరుముక్కలం అనేటటువంటి పుష్కరిణిగా ఏర్ప ఏర్పడింది. విమానం పేరు చూసుకుని ఉంటే సంసాన విమానం. ఈ మందిరానికి ఎలా చేరుకోవాలంటే మధురై నగరం నుండి మనం గంటన్నర దూరంలో ఉంటుంది. అట్లీస్ట్ ఎయిటీ కిలోమీటర్స్ ఉంటాయి కాబట్టి మనం మధురై నుండి శ్రీవిల్లిపుత్తూరుకి అనేక రకాలైనటువంటి బస్సులు ఉన్నాయి, మనం దర్శించుకోవచ్చు. లేకపోతే విరుదునగర్ వరకు రైల్లో వచ్చి అక్కడి నుండి అయినా శ్రీవిల్లిపుత్తూరుకి చేరుకోవచ్చు. నేనైతే మధురై పట్టణం నుంచి వెళ్ళాను, అది నాకు ఈజీ అనిపించింది. మధ్యలో ఒక దివ్యదేశం కూడా ఉంటుంది, తిరుతంగాలు. అది దర్శనం చేసుకొని మనం అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి ఆండాళ్ దర్శనాన్ని మనం చేసుకోవచ్చు. స్థల పురాణంలోకి వెళ్ళినట్లయితే పూర్వం మల్లి అనేటటువంటి ఒక యువరాణి ఉండేది. ఆమెకి ఇద్దరు పిల్లలు, ఒకరు విల్లి, ఇంకొకరు కండన్. అయితే వీళ్ళిద్దరూ కూడా ఒకసారి అరణ్యంలోకి వేటకు వెళ్ళారంట. అటువంటి సమయంలో కందను ఒక పులితో భయంకరంగా యుద్ధం చేసి ఆ యుద్ధంలో పులితో ఓడిపోయి పులి చేత చంపబడ్డాడు. అది చాలా బాధ అనిపించింది విల్లికి. ఏం చేయాలో తెలియక ఆ రోజు ఆ అరణ్యంలోనే నిద్రపోతూ ఉండగా భగవంతుడే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు కలలోకి వచ్చి, బాధపడవలసిన అవసరం లేదు, ఈ చుట్టుపక్కలే నీవు ఒక నగరాన్ని స్థాపించవలసిందిగా భగవంతుడు కోరారు. అంతేకాకుండా నువ్వు నగరాన్ని స్థాపించిన తర్వాత నీ పేరు మీదుగానే ఈ ఊరు అనేది ఏర్పడుతుంది అని చెప్పి విల్లి పేరు మీదుగానే ఈ ఊరు ఏర్పడింది, విల్లిపురం.
విల్లిపుత్తూరుగా పరిగణించబడింది. ఇక్కడ సాక్షాత్తు భూదేవి అవతారమైనటువంటి ఆండాలు అవతరించారు కాబట్టి ఆండాలంటే శ్రీ శ్రీ అమ్మవారు విల్లి అనేటటువంటి భక్తుడు కట్టించినటువంటి నగరం మందిరం కాబట్టి శ్రీ విల్లిపుత్తూరు అని పేరు అనేది పొందడం జరిగింది. ఈ శ్రీవిల్లిపుత్తూరుకి అనేకమైనటువంటి పేర్లు ఉన్నాయి. శ్రీ విల్లిపుత్తూరు, వరాహక్షేత్రం, తెన్పుదువై, వటేశ్వరపురం, వటమహాధామపురం, శంగారణ్యక్షేత్రం, విక్రమచోళ చతుర్వేది మంగళం, శ్రీ ధన్విపూరి అనేటటువంటి నామాలు కలిగి ఉంది. దీనిని శ్లోక రూపంలో చెప్పుకున్నట్లయితే దివ్యే ముక్కల తీర్థ సుందర తటే శ్రీవిల్లిపుత్తూరుపురే శ్రీమత్సంసన దేవయాన నిలయ ప్రాచీముఖ సంస్థిత భాతి శ్రీవటపత్ర సాయి భగవాన్ శ్రీ గోధయా సంస్థుత శ్రీమద్విష్ణు హృదా ప్రశస్త విభవో మండూక యోగిక్షిత అనేసి సాహిత్యం. పూర్వం ఇక్కడ చంపకారణ్యం అనేది ఒక పెద్ద అరణ్యం ఉండేది. అక్కడ భృగు మార్కండేయులు అత్యంత ఘోరమైనటువంటి తపస్సులు చేసి భగవంతుణ్ణి పూజిస్తూ ఉండేవాళ్ళు. అక్కడ కాలనేరై అనేటటువంటి రాక్షసుడు భృగు మహర్షికి మార్కండేయుడికి చాలా ఇబ్బందులు పెడుతూ ఉండేవాడు, టార్చర్ చేసేవాడు. ఏ విధంగా అయినా సరే యజ్ఞాలు జరగకుండా చేసేవాడు. దానికి సహించలేనటువంటి భృగు మహర్షి మార్కండేయ మహర్షి వెంటనే విష్ణువుని ప్రార్థించగానే దేవాది దేవుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణుడు వెంటనే ఆ రాక్షసుని సంహరించడం అనేది జరిగింది. ఈ విధంగా భృగుకి మార్కండేయ మహర్షికి భగవంతుడు ఇక్కడ ప్రత్యక్షం అవడం మనం తెలుసుకోవచ్చు స్థల పురాణం ద్వారా. అంతేకాకుండా పూర్వం విష్ణు చిత్త అనేటటువంటి మహాభక్తుడు, ఆయనే పెరియార్వాల్గా భావించబడుతున్నారు. పన్నెండు ఆళ్వార్లో ఒకలైనటువంటి పెరియాళ్వార్లు ఇక్కడే జన్మించారనమాట. ఆయనకి ఎంతో కాలం నుండి సంతానం లేనప్పటికీ భగవంతుని ప్రార్థించారు. సంతానం లేకుండా ఇంతవరకు ఉన్నాను కాబట్టి మీరు ఏదో విధంగా నాకు సంతానాన్ని ప్రాప్తించేటట్లు చేయండి అని ప్రార్థించగానే అప్పుడు ఆయన పెంచుకుంటున్నటువంటి నందనవనం దగ్గర తులసి చెట్టు కింద గోదాదేవి ఆండాలు అదే భూదేవి ప్రాప్తించడం జరిగింది.
ఏ విధంగా సీతాదేవి భూమి నుండి పుట్టిందో అదేవిధంగా సాక్షాత్తు భూదేవి కూడా ఇక్కడ జన్మించడం జరిగింది. దీని వెనకాతల రహస్యం ఏంటంటే, పూర్వం వరాహస్వామి హిరణ్యాక్షుణ్ణి సంహరించి భూదేవిని కాపాడాడు. అప్పుడు భూదేవి అనేక విధాలుగా స్తుతించిన తర్వాత వరాహస్వామి ఆజ్ఞ మేరకు భూదేవి కలియుగంలో ఉండేటటువంటి జనాల్ని ఉద్ధరించడానికి, జనాల్ని భక్తి మార్గంలో తీసుకురావడం కోసము సాక్షాత్తు అమ్మవారే పెరియాల్వార్లకి ఈ విధంగా తులసి చెట్టు కింద దొరకడం జరిగింది. అప్పటి నుంచి పెరియాల్వార్లు ఈ గోదాదేవి అని పేరు పెట్టి ఆమెని కృష్ణ భక్తిలో, భగవంతుడి భక్తిలో నియోజన చేస్తూ అన్ని శాస్త్రాలను ఉపదేశిస్తూ పెంచుతూ ఉన్నారు. పెరియాల్వార్లు ప్రతిరోజు కూడా అందమైన అత్యంత సువాసన కలిగినటువంటి పూలమాలల్ని వటపత్ర సాయికి వేసేవాళ్ళు. అయితే ఒకానొక సమయంలో పెరియాల్వార్లు చేసి చూశారు. ఏం చూశారంటే, ఆండాలమ్మ తల్లి సాక్షాత్తు భగవంతుడికి సమర్పించవలసినటువంటి ఆ యొక్క పూలమాలని ఫస్ట్ ఆమె ధరించుకొని ఎంత అందంగానో ఉన్నానో అనేసి ఆ పక్కలో ఉన్నటువంటి నుయ్యిని చూస్తూ ఉండేదంట. బాగున్నానా లేదనేసి. అప్పుడు ఆ దృశ్యాన్ని చూసినటువంటి పెరియాళ్వార్లు చాలా కోపపడ్డారంట, చాలా బాధపడ్డారు. గోదా, ఇది సాక్షాత్తు శ్రీమన్నారాయణుడికి సమర్పించవలసినటువంటి పూమాలలు, కానీ ఈ విధంగా మనం ధరించకూడదు, ఇది అపరాధం అని చెప్పగానే గోదాదేవి ఏం మాట్లాడక కమ్ముగుంది. తర్వాత రాత్రి వేళ భగవంతుడు వటపత్రసాయి పెరియాల్వార్లకు స్వప్నంలో దర్శనమిచ్చి, నాకు గోదాదేవి వేసుకున్నటువంటి పూలమాలలే నాకు ఇవ్వాలి, అదే నాకు చాలా ప్రీతి కలిగిస్తుంది. ఎందుకంటే గోదాదేవి ఎవరో కాదు, సాక్షాత్తు భూదేవి యొక్క అవతారము, నాకు అత్యంత ప్రియమైన భక్తురాలు కాబట్టి మొట్టమొదట గోదాదేవి స్వీకరించిన మాలను మాత్రమే నేను స్వీకరిస్తాను అనేసి మన వటపత్రసాయి చెప్పగానే అప్పటి నుంచి కూడాను ఇప్పుడు వరకు కూడాను ఫస్ట్ ఆండాలకు సమర్పించినటువంటి మాలలు మాత్రమే భగవంతుడిని భగవంతుడు వేసుకుంటారు. అదేవిధంగా సంవత్సరానికి ఒకసారి మధురై దగ్గర ఉన్నటువంటి కళ్ళలగార్ అలగార్ మందిరం అంటారు, అక్కడ కూడా భగవంతుడు ఆ ఆండాలమ్మ వేసుకున్నటువంటి పూలదండని వేసుకుంటారు. అంతేకాకుండా మన శ్రీ వెంకటేశ్వరుడు కూడా సంవత్సరానికి ఒకసారి ఆండాలు వేసుకున్నటువంటి పూలమాలని వేసుకోవడం అనేది జరుగుతుంది. దీనిని ఉద్దేశించే శ్రీకృష్ణదేవరాయలు ఒకసారి అముక్త మాల్యద అనేటటువంటి ఒక పెద్ద కావ్యాన్ని కూడా రచించారు. అముక్త మాల్యద అంటే ఫస్ట్ తను స్వీకరించి పూలదండను మొట్టమొదట తాను స్వీకరించి తర్వాత భగవంతుడి మెడలో వేసేదంట. ఈ విధంగా అద్భుతమైనటువంటి కావ్యాన్ని సాక్షాత్తు మహారాజు అయినటువంటి చక్రవర్తి అయినటువంటి శ్రీకృష్ణదేవరాయలు కూడా అముక్తమాల్యద అనేటటువంటి గ్రంథాన్ని రచించడం మనం తెలుసుకోవచ్చు. ఆండాలు అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి రెండు గ్రంథాలు రాశారు. అదే తిరుప్పావై, రెండోది నాచియార్ తిరుమొళి. తిరుప్పావై అంటే మనందరికీ తెలిసిందే, ధనుర్మాసంలో అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి తిరుప్పావై అనేటటువంటి గ్రంథాన్ని ప్రతిరోజు కూడా శ్రీ వైష్ణవులు పారాయణం చేస్తూనే ఉంటారు. అంతేకాకుండా నాచియార్ తిరుమొళి అనేటటువంటి గ్రంథం కూడా సాక్షాత్తు ఆండాలమ్మ తల్లి రాయడం జరిగింది. ఆండాలు సహజంగానే స్త్రీ కాబట్టి భగవంతుడి మీద ఆ నాయకీ భావాన్ని అత్యంత మధురంగా ప్రదర్శించడం అనేది మనం చూసుకోవచ్చు. సాక్షాత్తు ఆండాలు శ్రీకృష్ణుడి గురించి చాలా పద్యాలు రాసి తర్వాత అద్భుతమైనటువంటి తిరుప్పావైని ముగి ముగించడం జరిగింది. ఆండాలమ్మ తల్లికి కళ్ళలగరంటే చాలా ఇష్టం. అందువల్ల కళ్ళలగర్ని ఊహించుకుంటూ ఒక పద్యం రాసింది. అందులో అంట భగవంతుడికి అనేక రకాలైనటువంటి నెయ్యితో చేసినటువంటి పదార్థాల్ని అర్పించే విధంగా ఆ పద్యం అనేది ఉంటుంది. అయితే గోదాదేవి కాలం అయిపోయిన తర్వాత రామానుజాచార్యులు అనేకమైనటువంటి శాస్త్రాధ్యయనం చేస్తూ అనేకమైనటువంటి గ్రంథాలు చదివేటప్పుడు ఒకసారి ఆండాలు రచించినటువంటి ఈ గ్రంథాన్ని చదివినప్పుడు ఆండాలు చెప్పినటువంటి అనేకమైనటువంటి పదార్థాలతో కళ్ళలగారికి నైవేద్యం సమర్పించడం అనేది ప్రస్తుతించడం రామానుజాచార్యులు స్వయంగా చూశారు. కాబట్టి ఆండాలమ్మ కోరికని నేను నెరవేరుస్తానంటూ రామానుజాచార్యులు ఆ పదార్థాలన్నిటినీ కూడా తయారు చేసి కళ్ళలగారికి సమర్పించడం జరిగింది. ఆ సమయంలో గోదాదేవి అన్నయ్య అనేసి రామానుజాచార్యులకి పిలవడం జరుగుతుంది. తమిళ్లో అన్నయ్య అంటే తెలుగులో అన్నయ్య అనేసి అర్థం. అప్పటి నుంచి రామానుజాచార్యులు గోదాదేవి యొక్క అన్నయ్యగా భావించబడుతున్నారు. అయితే చివరికి గోదాదేవి అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి భక్తి భావంలో ఉండడం వల్ల చివరికి శ్రీరంగంలో ఉన్నటువంటి రంగనాథ స్వామి ఒకసారి పెరియాళ్వార్లకి స్వప్నంలో దర్శనమిచ్చి నాకిచ్చి వివాహం చేయవలసిందిగా చెప్పడం జరుగుతుంది. వెంటనే పెరి పెరియాళ్వార్లు అత్యంత ఆనందంతో రంగనాథ స్వామిని ఈ విధంగా ఇక్కడికి తీసుకువచ్చి రంగమన్నారుగా తీసుకువచ్చి వివాహం చేయడం జరిగిందంటారు. అంతేకాకుండా ఆండాలే ఆండాల్నే శ్రీరంగానికి తీసుకువెళ్ళి అక్కడ భగవంతుడిలో ఐక్యమైపోవడం అనేది ఒక స్టోరీ ఉంది. ఈ విధంగా ఆండాలు శ్రీ రంగనాథ స్వామిని వివాహం చేసుకొని రంగనాథ స్వామి యొక్క శరీరంలోకి ప్రవేశించి ఆ విధంగా రంగనాథ స్వామితో నిరంతరమైనటువంటి భక్తియుక్త సేవను చేస్తూ ఉండడం మనం మన పెద్దల నుండి తెలుసుకోవచ్చు. ఈ విధంగా మనం శ్రీవిల్లిపుత్తూరులో రెండు మందిరాలు ఉంటాయి. ఒకటి వటపత్ర సాయి, రెండోది ఆండాలు జన్మించినటువంటి స్థలము. అంతేకాకుండా అక్కడ రంగమన్నార్. ఈ యొక్క మూడు విగ్రహాలు ఉంటాయి. ఈ విధంగా మనం దర్శించుకొని ఆ ఆధ్యాత్మిక దివ్యానుభూతిని మనం పొందొచ్చు. ఇంకా శ్రీవిల్లిపుత్తూరులో పాలకోవా అనేది అత్యంత ఫేమస్ కాబట్టి వెళ్ళిన వాళ్ళు కంపల్సరిగా ఆ పాలకోవాని స్వీకరించి ఆనందించగలరు. అయితే ఇక్కడ పెరియాల్వార్ల యొక్క జన్మ దినము అంటే తిరునక్షత్రము, ఇంకా గోదాదేవి యొక్క తిరునక్షత్రము అత్యంత గ్రాండ్గా ఎంతో వైభవంగా జరుపుకుంటారు. ఈ విధంగా అనేకమైనటువంటి పూజలు అభిషేకాలు చేసి ఊరేగించుతూ అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ కూడా వచ్చేటట్లు చేస్తారు. అంతేకాకుండా ఇక్కడ అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి రథయాత్ర కూడా జరుగుతుంది. ఆ రథయాత్ర అయితే పూర్వకాలంలోట కనీసము రెండు నెలలు పట్టిదంట. బయటికి తీసుకువెళ్ళి మళ్ళీ వెనక్కి తేవడానికి రెండు నెలలు పట్టిదంట. అంత పెద్ద రథం అంట. ఆ రథానికి ఏమంటే తీసుకురావడానికి చాలా కష్టం అన్నమాట. వేల మంది లాగినా కూడా కొంచెం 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 వచ్చేది. ఈ విధంగా రెండు రెండు నెలలు పట్టేది. కానీ ఇప్పుడు మోడర్న్ యుగంలో అది బ్యాన్ చేసిన తర్వాత ఆ పద్ధతిని ఇప్పుడు ఆ చక్రాలకి ఇనుప చక్రాలు పెట్టేసి వెనక నుండి ఆ కొక్లేన్తో వాటితో వీటితో తోస్తూ ఒక రోజులోనే తేల్చేస్తున్నారు. అయినా ఆ యొక్క రథయాత్రకు కూడా చాలా జనాలు ఇప్పుడు మనం చూస్తున్నట్లు తోస్తూ ఉంటారు. చాలా జనాలు వస్తారనమాట. అద్భుతంగా ఉంటుంది. తప్పనిసరిగా మనము ఈ యొక్క రథయాత్రని అటెండ్ చేయగలిగితే చాలా గ్రేట్ అనమాట. ఇంకా శ్రీవిల్లిపుత్తూరు యొక్క రాజగోపురం మనం చూసుకున్నట్లయితే ప్రపంచంలోనే రెండో పెద్ద రాజగోపురం. మొట్టమొదటిది శ్రీరంగంలో ఉండేటటువంటి రాజగోపురం, రెండోది శ్రీవిల్లిపుత్తూరులో ఉండేటటువంటి రాజగోపురం. అత్యంత పొడవైనటువంటి రాజగోపురం అది. ఇంకా తమిళనాడు యొక్క చిహ్నం కూడా, ప్రభుత్వం యొక్క చిహ్నం కూడా మనం చూసుకున్నట్లయితే ఈ శ్రీవిల్లిపుత్తూరులో ఉన్నటువంటి రాజగోపురమే.
కాబట్టి మీరు ఎప్పుడైనా గవర్నమెంట్ యొక్క చిహ్నం చూసినట్లయితే అక్కడ ఈ రాజగోపురం, మనం చూస్తున్నటువంటి రాజగోపురం యొక్క చిహ్నం మనకు కనిపిస్తుంది. అయితే మిథున మాసం ఉత్సవంలో ఐదో రోజు ఉదయము రంగమన్నారు, వటపత్ర సాయి, కాట్టలల గారు, శ్రీనివాసును, తెంగలప్పన్ వీళ్ళందరూ కూడా ఒకేసారి రథయాత్రకు వచ్చి వాళ్ళని ఊరేగించడం అనేది జరుగుతుంది. ఆ రోజు రాత్రి ఆండాలు హంసవాహనం మీద ఊరేగిస్తారు. ఇంకా పెరుమాళ్ళు గరుడ వాహనం మీద ఊరేగిస్తారనమాట. ఈ సన్నిధిలో చూసుకున్నట్లయితే రంగమన్నారు పెరుమాళ్ళకు కుడివైపున, ఆండాలకు ఎడం వైపున గడు గరుడాల్వార్లు ఉంటారు. ఆండాల ప్రార్థన వల్లనే రంగమన్నార్ను రాజగోపాలుడు రూపంలో తీసుకువచ్చినటువంటి గరుడాల్వార్లు పెరుమాళ్ళతో సమానమైనటువంటి ఏకా ఏకాసనం మీదనే ప్రతిష్ఠితమై ఉంటారు. అది ఇక్కడ ఉన్నటువంటి విశే విశేషం అన్నమాట. వేదాంత దేశికరు కూడా గోదాదేవి అమ్మవారి మీద చతుర్శ్లోకి అనేటటువంటి అద్భుతమైనటువంటి నాలుగు శ్లోకాలు రచించడం జరిగింది. నిత్యాభూష నిగమ శిరస అనేటటువంటి శ్లోకం అద్భుతంగా ఉంటుంది. ఈ విధంగా నాలుగు శ్లోకాలు రచించి భగవంతుణ్ణి ఏ విధంగా పొందాలో అటువంటి మార్గాన్ని మనకి ఉపదేశించారు. కాబట్టి భగవంతుడి యొక్క దివ్యనామాన్ని జపిస్తూ ఆనందంగా ఉందాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఆండాల్ టెంపుల్. హరే రామ. ఎలా ఉంది? హరే రామ హరే రామ రామ హరే హరే.